మాచర్ల పట్టణంలోని చంద్రవంక వాగులో గురువారం ఉదయం కలకలం రేగింది. వాగులో ముసలి దర్శనమిచ్చిన ఘటనతో స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. రామా టాకీస్ లైన్ ప్రాంత ప్రజలు వాగు సమీపంగా వెళ్లిన సమయంలో నీటిలో కదులుతున్న ముసలిని గమనించి వెంటనే అధికారులకు సమాచారం అందజేశారు. సమాచారం అందుకున్న ఫారెస్ట్ శాఖ అధికారి కె. వెకయ్య సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. అధికారులు ప్రజలకు హెచ్చరికలు జారీ చేస్తూ వాగు, చెరువుల సమీప ప్రాంతాలకు వెళ్లకుండా అప్రమత్తంగా ఉండండి అని సూచించారు. ఈ సందర్భంగా ఫారెస్ట్ అధికారి కె. వెకయ్య మాట్లాడుతూ, ప్రజలను అప్రమత్తం చేయడానికి వాగు పరిసరాల్లో ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరుగుతుందని, అలాగే బోన్లు ఏర్పాటు చేసి ముసలిని పట్టుకునేందుకు చర్యలు చేపడుతున్నామని తెలిపారు.
మా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసరు మాచర్ల వారు ఉత్తర్వుల మేరకు చంద్రవంకలో మొసలి సంచరిస్తుందన్న సమాచారం మేరకు చంద్రవంక వచ్చాము. మరి చంద్రవంకలో మరి మొసళ్ళు సంచరిస్తున్నాయి. లోగడ కూడా మేము ఒకసారి వచ్చేసాము, వచ్చి బోను పెట్టాము, ఫ్లెక్సీ పెట్టాము, మొసళ్ళు సంచరించిన ప్రదేశంలో జాగ్రత్త ప్రజలు మలుచుకోవాలని. కనుక ఇప్పుడు ఈరోజు మాత్రం ఈ మొసళ్ళు పట్టడానికి మేము ఒక క్యాచర్ని తీసుకొని వస్తాము, బోన్ తీసుకొని వస్తాము. నెక్స్ట్ ఏంటంటే ప్రజలు మాత్రం ఈ చంద్రవంక వాగులో దయచేసి దిగవద్దు. అవి మంచినీటి మొసళ్ళు ఉంటాయి, మగ్గర మొసళ్ళు ఉంటుంది. మగ్గర మొసళ్ళు మాత్రం ఈ ఉప్పు నీటి సరస్సుల ఏరియాలో సముద్ర తీర ప్రాంతంలో ఉంటాయి. అవి డేంజర్. కనుక ఇవి మామూలు మొసళ్ళు కాబట్టి ఈ హంటింగ్ చేస్తాయి ఎక్కువ. ఈ ఆహారం కోసం ఈ కృష్ణానది నుంచి చంద్రవంకకి ప్రయాణం చేస్తూ ఉంటాయి. కాబట్టి ప్రజలు మాత్రం కొంచెం అప్రమత్తంగా ఉండి వాటి నుంచి రక్షణ పొందవలసిందిగా ఈ మనవి చేసుకుంటాం.